ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరొక ట్విస్ట్ చోటు చేసుకోబోతుందా? మొన్నటి వరకు అనుకున్నదే మధ్యలో గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళబోతున్నారు, అమిత్ షాని కలవబోతున్నారు. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేయడానికి సిద్ధమవుతుంది అనే సంకేతాలు అయితే వస్తున్నాయి. అది ఎంతవరకు వాస్తవం? సీట్ల పంపకాల లెక్క కూడా హల్చల్ చేస్తుంది సోషల్ మీడియాలో. గతంలో కూడా ఒకసారి అనుకున్నాం, 20 నుంచి 25 అసెంబ్లీ స్థానాలు, 10 పార్లమెంటు స్థానాలు అడుగుతుంది భారతీయ జనతా పార్టీని. ఆ ఒప్పందం కోసమే వెళ్తున్నారా? నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు భేటీ అయింది కూడా భారతీయ జనతా పార్టీ విషయంలో ఏం చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఇప్పుడు పావులు కదబోతున్నారు. ఢిల్లీలో మొదలై రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ గల్లీ వరకు ఇప్పుడు వస్తాయి. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఆల్రెడీ మొన్న మనం 10 రోజుల క్రితం అనుకుంటా 2.0లో అనుకున్నాం, వాళ్ళు ఒక 25 సీట్ల వరకు అసెంబ్లీ స్థానాలు అడుగుతున్నారంట, 10 పార్లమెంటు అనేది. ఇప్పుడు నిజంగా దాని గురించే వెళ్తున్నారా? ఢిల్లీ ప్రయాణం అనేది ఈ 2 రోజులు దాని గురించి మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు ఇప్పుడు అది భారతీయ జనతా పార్టీ పెద్దల ముందు పెట్టబోతున్నారా?
ఇప్పటిదాకా బీజేపీ అధిష్టానం దగ్గరికి తెలుగుదేశం నుంచి ఎవరు వెళ్ళలేదు, తెలుగుదేశం దగ్గరికి భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరు రాలేదు పొత్తుల గురించి.
అంటే పొత్తుల గురించి.
మధ్యలో పవన్ కళ్యాణ్ కూడా బీజేపీ వాళ్ళు ఏం అడుగుతున్నారో ఎప్పుడు కనుక్కుని చెప్పలేదు చంద్రబాబు గారికి. అలాగే చంద్రబాబు గారు ఏమి ఇస్తానన్నారో బీజేపీకి ఏం చెప్పలేదు. ఆయన నోటితో ఆయనే జైలుకి వెళ్ళిన సందర్భంలో చెప్పారు కదా, నేను ఇంతవరకు మాట్లాడలేదు, మాట్లాడతాను.
అవును.
ఆ తర్వాత ఎప్పుడు ఆయన కలిసింది లేదు పవన్ కళ్యాణ్ గారు.
అవును అవును.
కాబట్టి ఈ రోజు వరకు పోనీ ఇక్కడ కలిస్తే చెప్తారు కదా, కలవలేదు. కేవలం మధ్యలో ఇటు పక్కన తెలుగుదేశం పార్టీ నుండి భారతీయ జనతా పార్టీలోకి వచ్చినటువంటి సీఎం రమేష్ లాంటి వాళ్ళు, సుజనా చౌదరి లాంటి వాళ్ళు, అటు పక్కన వీళ్ళకి తెలుగుదేశంలో ఉన్న కాంటాక్ట్స్ అయినటువంటి ఎవరైతే ఆయన పేరేంటి కంభంపాటి రామ్మోహను, ఇట్లాంటి వాళ్ళు వీళ్ళకి వీళ్ళు లెక్కలు మాట్లాడుకుని ఇట్లయితే చెప్పు నేను మాట్లాడతాను, ఇట్లయితే చెప్పు నేను చూస్తాను, అంటే నువ్వు వెళ్ళి చంద్రబాబు గారికి చెప్పు ఎట్లయితే గనక మేము మాట్లాడతామని, ఎందుకంటే బీజేపీ వాళ్ళకి పెద్ద గట్టిగా ఇస్తామంటే వాళ్ళు ఒప్పుకుంటారు, మేము మాట్లాడిస్తామని చెప్పడం. అదే సందర్భంలో కంభంపాటి ఇట్లా మరి వాళ్ళు అంటున్నారు ఏంటంటే పవన్ కళ్యాణ్తో సంబంధం లేకుండా డైరెక్ట్గా మనకు మాట్లాడే ఛాన్స్ వస్తుంది కదా వీళ్ళు చేసి పెడితే అనేటువంటి వీళ్ళ ప్రయత్నాలు ఇవి నడిచినాయి. వాస్తవంగా ఇది ఆయా అధిష్టానాలతో సంబంధం లేని కథ ఇప్పటిదాకా జరిగింది.
ఆహా.
ఇప్పుడు తొలిసారి అధికారికమైనటువంటి మీటింగ్ జరుగుతుంది.
అంటే ఎంతవరకు మధ్యవర్తులు ఏమైనా పావులు కదుపుంటారా?
ఏం లేదు ఇప్పటిదాకా ముక్క డైరెక్ట్గా మొన్న శివప్రకాష్ జీ ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జి, ఆయన లేకుండా మీటింగ్ జరగదు కదా, ఆయనతో కానీ నడ్డాతో కానీ ఈ రోజు వరకు మీటింగ్ జరగల. జరిగితే ఈ పాటికి ఎక్కడక్కర్లేదు, వాళ్ళ సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేసేసుకునే కదా. లేదు, ప్లస్ మనకు కూడా ఉన్నటువంటి సమాచారం మేరకు అయితే ఏమీ లేదు, ఢిల్లీలో జరగలేదు.
ఇప్పటివరకు అయితే జరగలేదు.
జస్ట్ ఈ సెకండ్ గ్రేడ్ బ్రోకర్స్ అనాలేమో, ఇది మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు నువ్వు చెప్పు, నువ్వు ఎట్టయితే నేను మాట్లాడిస్తా, లేకపోతే నువ్వు ఎట్టయితే మాట్లాడిస్తా అని చెప్పి వాళ్ళ తరపున ఆన్ బిహాఫ్ ఆఫ్ వీళ్ళు, ఇప్పుడు చంద్రబాబు గారి తరపున ఒకళ్ళు, మోడీ తరపున వీళ్ళు మాట్లాడేసేసుకున్నవి తప్పించి అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళిన సీన్ ఇంతవరకు లేదు. ఇప్పుడు ఫస్ట్ టైం అధికారికంగా మీటింగ్ జరుగుతుంది. దీన్ని కూడా వెంటనే ట్విస్ట్ చేసేసాడు కదా రాధాకృష్ణ గారు. ఇది అమిత్ షా ఫోన్ చేశాడు రమ్మనమని.
అవును.
ఆ స్థాయికి ఎట్లాగో దిగజారుడు వార్తలు ఉంటాయి. ఇప్పుడు ఇంతకుముందు కూడా అదే కదా, క్రిందటిసారి ఏమని చెప్పారు అదే రాధాకృష్ణ, భారతీయ జనతా పార్టీ దగ్గరికి చంద్రబాబును పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ అడుగుతున్నారు. ఎందుకు అపాయింట్మెంట్ అడుగుతున్నారంటే, మీరు మాతో పొత్తొద్దండి, మేము విడిగా పోటీ చేస్తేనే గెలుస్తాము, ఎన్నికలు అయిపోయాక మేము ఎట్లాగో మద్దతు ఇస్తాం అని చెప్పడం ద్వారా ఆయన వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నారండి. మరి ఇక్కడ తాపత్రయపడుతుంది ఎవరు పొత్తు కోసం? ఇటు పవన్ కళ్యాణ్ తాపత్రయపడుతున్నాడు, అటు పక్కన చంద్రబాబు తాపత్రయపడుతున్నాడు. కానీ ప్రజలకు మాత్రం అట్లాంటి ఒక తప్పుడు సమాచారాన్ని ఇచ్చారు. ఇప్పుడు జరిగేది కూడా అట్లాంటి తప్పుడు అంశమే. ఏది వాళ్ళు పిలిస్తే అన్నట్టు, వీళ్ళు తర్వాత వాళ్ళు పిలిచారని చెప్పి ఓ పక్కన పేపర్లో రాసుకొస్తే వెంటనే బయటకు వచ్చిందేంటి, కంభంపాటి రామ్మోహన్ రావు ఇట్లా చంద్రబాబు గారు కలుస్తానన్నారు ఒకసారి అని చెప్పి బీజేపీ పెద్దలతో మాట్లాడారు త్రూ సుజనా సీఎం రమేష్ ద్వారా. దాంతో సీఎం రమేష్ అమిత్ షా దగ్గరికి కంభంపాటి రామ్మోహన్ పట్టుకుపోతే అప్పుడు సరే రమ్మనమని చెప్పారు. దానికి ఇప్పుడు చంద్రబాబు గారు వెళ్తున్నారు. అది అసలు విషయం.
అంటే బాబు గారికి పిలుపు అయితే వచ్చింది.
వీళ్ళు అడిగితే కలుస్తామని అడిగితే రమ్మనమన్నారు, అంతేగాని వాళ్ళుగా పిలవలేదు.
బి బి ఆహా.
ఆ విషయాన్ని ఇవాళకి అంటే వీళ్ళు మేమే ఈ కథ అంతా నడుపుతున్నది అని చెప్పుకోవడం కోసమైనా కంభంపాటిను సీఎం రమేష్ మీడియాకి ఇప్పుడు లీకులు ఇచ్చుకోవడం ద్వారా బయటపడింది. లేకపోతే తెలిసేది కదా, వాళ్ళిద్దరూ మేమే కింగ్ మేకర్లు అని చెప్పుకోవడం కోసమన్నా మీడియాలో ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి మీడియా జర్నలిస్టులకు చెప్పుకొచ్చారు.
కానీ ఈ సీట్ల
కంభంపాటి రామ్మోహన్ మొన్ననే నేను వెళ్ళి కలిశాను సీఎం రమేష్తో కలిసి, సీఎం రమేష్ అటు పెట్టుకెళ్ళాడు అమిత్ షా దగ్గరికి. ఆ తర్వాత నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ సీఎం రమేష్ని పిలిపించి మాట్లాడారు. ఆ తర్వాత చంద్రబాబు గారికి అపాయింట్మెంట్ ఇచ్చారు అన్నటువంటి.
కానీ ఈ సీట్ల లెక్కలు, ఈ పంపకాలు, 25 అసెంబ్లీ స్థానాలు, 10 పార్లమెంటు స్థానాలు, ఇది కూడా మధ్యవర్తులు అడిగిందా లేదంటే హైకమాండ్ నుంచి వచ్చిందా?
అసలు ఇది మధ్యవర్తులు కూడా ఏం మాట్లాడుకోవాలా, కాకపోతే ఒక అంచనా ఏంటది, 10 సీట్లన్నా లేకపోతే ఇప్పుడు వాళ్ళు ఏంటి ఏదో ఎక్స్ట్రీమ్ సర్కమ్స్టెన్సెస్లో అయితేనే పొత్తుకు రావాలి.
అవును.
ఒక 2-3 పార్లమెంట్ స్థానాల కోసం, ఒక 4-5 అసెంబ్లీ స్థానాల కోసం వాళ్ళు ఎందుకు పొత్తుకు రావాలి? ఇంకోటి, దేశంలో వాళ్ళు అధికారంలోకి వస్తామన్నటువంటి చాలా ధైర్యంతో ఉన్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం తమ ప్రయోజనాలు ఎందుకు త్యాగం చేసుకోవాలి?
అవును అవును.
ఇది కామన్ సెన్స్. నెంబర్ 2 వచ్చేటప్పుడు 2014లో భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి సందర్భంలో 15 సీట్లు, ముందు 25 అన్నారు, 25 అని చివరికి 15 ఇచ్చారు. ఆ రోజున మోడీ అమిత్ షా ఇంత స్ట్రాంగ్గా లేరు. అప్పుడు రాజ్నాథ్ సింగ్, శివరాజ్ సింగ్ చౌహాను ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి కథ నడిచిపోయింది. అప్పుడు పార్లమెంటు కూడా 4 గది ఇచ్చింది, 4 పార్లమెంటును 15 అసెంబ్లీ ఇచ్చింది.
అవును అవును.
కాబట్టి ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే వీళ్ళు వెంటనే అంటారు ఆంధ్రప్రదేశ్లో అంత సీన్ లేదని.
అవును,
అవన్నీ అట్లా సీన్ లేనప్పుడు వాళ్ళ వెనకాల ఎందుకు పడి తిరుగుతున్నారు?
అదే కదా.
ఇంకోటి, కేంద్రంతో సంబంధం లేని ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకోరు.
ఇది పక్కా. అందుకోసమే కదా కేంద్రంలో బీజేపీ వస్తుందనే కదా వీళ్ళు ఎడపడుతుంది, లేదు కాంగ్రెస్ గెలుస్తుందంటే వీళ్ళు కాంగ్రెస్ వెనకాల పరిగెత్తేవాళ్ళు.
అవును.
ఆల్రెడీ 2018లో కాంగ్రెస్ వస్తుందని నమ్మి కాంగ్రెస్ వెనకాల పరిగెత్తలేదా జాతీయ స్థాయిలో?
అవును.
అట్లాగే పరిగెత్తుండేవాడు. ఇప్పుడు అక్కడ బీజేపీ రాబోతోందని తెలుసు కాబట్టి అక్కడ దాని వెనకాల పరిగెడుతున్నారు. అప్పుడు రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చినటువంటి రాధాకృష్ణ ఇప్పుడు రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉన్నారు, వద్దు వద్దు అని చెప్పేసి. అయితే ఆయన విషయం అర్థం చేసుకుని పరిగెడుతున్నారు. అసలు పాయింట్ ఏంటంటే సీట్ల పరంగా అంచనా మాత్రం ఎన్ని ఎవడికాడు ఒకడేమో 8, 10, ఒకడేమో 15, 20 ఇష్టం వచ్చినట్టు ఉంది.
అదే అదే.
కానీ బేసిక్గా భారతీయ జనతా పార్టీ ఆలోచన ఎట్లుందంటే పవర్ షేరింగ్ ఎక్స్పెక్ట్ చేస్తుంది దేంట్లోనైనా, ఏ రాష్ట్రంలోనైనా. ఏదో శతకోటి డాష్ డాష్లో ఉండాలనుకోవట్లేదు, అది పవర్ షేరింగ్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. అట్లాగే పవర్లో పార్ట్ కోరుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బీహార్ చూసాం, లేకపోతే కనుక మహారాష్ట్ర చూసాం. ఎక్కడైనా సరే ఇవాళ రోజున దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా ఏదో ఉన్నామంటే ఉన్నామన్నటువంటి సిచ్యువేషన్ ఎక్కడా లేదు. దేశంలో 17 రాష్ట్రాల్లో ఉంది, దాదాపు 10 రాష్ట్రాల్లో సొంతగా ఉంది బీజేపీ. మిగతా 7 రాష్ట్రాలు, 11 రాష్ట్రాలు, మిగతా 6 రాష్ట్రాల్లో కూడా భాగస్వామ్యాలతో ఉంది. ఆ భాగస్వామ్యాలు అంటే ప్రభుత్వంలోనే భాగస్వామ్యం కాబట్టి అలాంటిది ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇక్కడ కూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే నా అంచనా ప్రకారం అయితే వాళ్ళు అడిగే తీరు ఎట్లుంటుందంటే, మీరు సీఎం షేరింగ్ అడుగుతారు, అది బీజేపీకి అడుగుతారు, జనసేనకి అడుగుతారు, జనసేన తరపున కూడా వీళ్ళు అడుగుతారు కావాలంటే షేరింగ్ అడుగుతారు. షేరింగ్ లేకుండా వాళ్ళు పొత్తులు ఒప్పుకోరు. మ్యాక్సిమం 100కి నాకున్న అంచనా ప్రకారం అయితే 100కి 90% షేరింగ్ అడుగుతారు.
ఇంతకుముందు అడిగారా 2014లో?
లేదు, అప్పుడు అడగలేదు. అదే చెప్తున్నా, ఆ రోజున పరిస్థితులకి ఈ రోజుకి తేడా ఉంది. ఆ రోజున బీజేపీ అధికారంలోకి లేదు, 10 సంవత్సరాలు అధికారంలో నుంచి దూరం అయ్యి ఉన్నది. అధికారంలోకి వస్తుందన్నటువంటిది నమ్మకమే కానీ ఆ టైంలో ఎన్డీఏలోకి చేర్చుకోవాలి భాగస్వామ్య పక్షాలు. ఇంకోటి తను కూడా స్ట్రాంగ్గా తయారవ్వాలి. ఇవాళ అది వెరీ స్ట్రాంగ్ అయిపోయింది.
కానీ ఆంధ్రప్రదేశ్లో అప్పటికిప్పటికి డిఫరెన్స్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వరకు బీజేపీ
దేశాన్ని లెక్కేసుకుంటారు కానీ ఆంధ్రప్రదేశ్ని కాదు కదా కౌంట్. ఇప్పుడు 0 ఉన్నటువంటి త్రిపురలో ఏకంగా అధికారమే వచ్చింది, లేకపోతే 0 ఉన్నటువంటి బెంగాల్లో ఏకంగా ప్రధాన ప్రతిపక్షం అయింది.
అవును. నేను అనేది ఇక్కడ కూడా ఓటు శాతం పెరిగిందా భారతీయ జనతా పార్టీకి ఈ 10 ఏళ్లలో?
వాళ్ళ దృష్టిలో పెరిగిందనే ఉంటుంది కదా. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారు, మొన్నటిసారి ఎన్నికల్లో రిజల్ట్ చెప్తారు వాస్తవంగా. మరి ఆ తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 2 ప్రత్యక్షంగా జరిగిన ఆత్మకూరు కావచ్చు, మిగతా జరిగినవి ఉన్నాయి కదా, ఎంతలోకి వచ్చింది అక్కడ 14.5% ఓట్లు వచ్చినాయి. తెలుగుదేశం పోటీ చేయలేదు, రైట్. అంటే తెలుగుదేశం పోటీలో లేకపోతే వాళ్ళు పెరుగుతారు కదా ఆటోమేటిక్గా.
అవును, మొన్న కూడా 25,000 ఓట్లు వచ్చినాయి కదా ఉప ఎన్నికల్లో.
అట్లాగే మండలి ఎన్నికల్లోకి ఎంత వచ్చింది అక్కడ 4.5% వచ్చింది.
అది నెల్లూరు దగ్గర.
అట్లాగే మున్సిపాలిటీలు కార్పొరేషన్లో 7% ఓట్లు సాధించుకుంది అది. కాబట్టి అది ఇవాళ క్రిందటిసారి 2018ని కాదు కదా, 19ని కాదు కదా కౌంట్ వేయాల్సింది.
అవును.
దానికి అన్నటువంటిది ఏది వితౌట్ ఎనీ అలయన్స్ వచ్చినాయి ఇవి. ఎందుకంటే జనసేన తెలుగుదేశంతో వెళ్ళింది స్థానిక ఎన్నికల్లో కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కానీ.
అలాగే ఉప ఎన్నికల్లో కానీ.
అవును.
కానీ బీజేపీ సొంతగా సాధించుకుంది.
హ్మ్.
అంటే రేపు పొద్దున్న తెలుగుదేశం పార్టీ లేకపోతే బీజేపీ ఎదుగుతుంది, అది క్లియర్గా ఉంది కదా.
హుహు.
తెలంగాణలో కూడా అదే కదా అయింది. తెలుగుదేశం లేకపోతే ఆ ప్లేస్ని బీజేపీ ఆక్యుపై చేసుకోవట్లేదు, క్రమంగా దానికి అది ఉంది.
అవును. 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 హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు తనని తాను కాపాడుకోవాలంటే తెలుగుదేశం పార్టీ కొంత త్యాగం చేయాలి.
అవును. హ్మ్.
ఎదుటోళ్ల త్యాగం మీదనే ఎప్పుడు తాము, ఎదుటోళ్ల త్యాగాల పునాది మీదన తాము భవనాలు కట్టుకుంటామంటే ఎంతకాలం పాటు? అది ఒకప్పటి పద్ధతిలో నడిచింది.
హ్మ్.
వాజ్పేయిలు, అద్వానీలు తమ పార్టీని త్యాగం చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఎదుటి పార్టీలను త్యాగం చేయమని అడుగుతున్నది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా సంథింగ్ ఒక క్రిటికల్ డిమాండ్ అయితే ఉంటుంది.
హ్మ్.
అందుకు ఇష్టపడితేనే పొత్తు ఉంటుంది.
ఓకే. అంటే బీజేపీతో కలవడానికి టీడీపీ వెంపర్లాడుతుందో, లేదంటే ఆయనే ఫోన్ చేసి రమ్మన్నాడు ఆర్కే గారు చెప్పినట్టు అది పక్కన పెడితే ఇన్స్టెంట్ ప్రయోజనం ఏంటి తెలుగుదేశం పార్టీ వెంట పడడానికి? ఆఫ్టర్ ఎన్నికలు కేంద్రంలో అధికారం వస్తే అదంతా పక్కన పెడితే ఇప్పుడు గెలుపు కోసం ఎన్నికలకు ముందు టీడీపీకి కలిసి వచ్చేది ఏంటి బీజేపీతో వెళ్తే?
తెలుగుదేశం పార్టీని అడగాలి అది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఏం ఆశిస్తోంది?
హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదని, నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఒక పాజిటివ్ ఓటు ఉంటుందనినే కదా దాని భయం.
అదే అంటున్నాను. హ్మ్.
మోడీ ఇంపాక్ట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది ఆంధ్రాలో కూడా.
హ్మ్.
ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా 100కి 90 మంది నేషనల్లో మోడీ బెటర్ అంటున్నారు, రాహుల్ బెటర్ అనుకోవట్లేదు కదా.
హ్మ్. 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 లేదు. అవును.
100కి 99 మంది అదే అనుకుంటున్నారు, అక్కడ కాంగ్రెస్ అని అనుకోవట్లేదు.
అవునవును. అవును.
ఓ రకంగా చెప్పాలంటే 100కి 100 మంది వైసీపీ వాళ్ళు అనుకోవాలి.
హ్మ్. అంతే.
ఇంకా ఆ లెక్కను చూస్తే తెలుగుదేశం పార్టీలో వాళ్ళు 50% మంది రాహుల్ కూడా అంగీకరించే వాళ్ళు ఉన్నారు.
కాంగ్రెస్ రాహుల్ అంగీకరించారు.
ఎందుకు? అది మోడీ మీద ద్వేషం.
అంతే. అవును.
కాబట్టి ఇక్కడ మెజారిటీ అంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్లో చూస్తే రాహుల్ ఆర్ మోడీలో చూస్తే మోడీకి ఇంపాక్ట్
హ్మ్. అంటే ఇప్పుడు కలిస్తే ఆ ద్వేషం పోద్దా?
ఏది, అది పోగొట్టుకోగలరా లేదా అనేది చూసుకోవాలి వీళ్ళు.
మోడీ మీద ద్వేషం పోద్దా ఇప్పుడు బీజేపీ టీడీపీతో కలిస్తే?
బేసిక్గా సమస్య అయితే దాని వలన ఓట్ ట్రాన్స్ఫర్ అయితే జరగదేమో అనుకుంటా నేను. అంటే సరైనటువంటి పొత్తు లేకుండా అయితే కనుక ఓట్ ట్రాన్స్ఫర్ జరగదు, నో డౌట్.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో ఒక 4 5 తీసుకున్నారు లేకపోతే చేశారు అంటే కనుక ఓట్ ట్రాన్స్ఫర్ జరగదు.
అదే.
ఎందుకంటే ఇప్పటికి వాస్తవంగా ఏ ఇది పెట్టుకున్నా సరే, అంటే గట్టిగా ఒక 10 పార్లమెంట్ స్థానాలు 8 10 పార్లమెంట్ స్థానాలు వస్తాయి అనుకుంటే ఏమన్నా ఉంటుందేమో కానీ అప్పుడు కొంచెం ఒక 50 to 60% RSS నుంచి వచ్చిన కార్యకర్తలు ఎవరైతే ఉంటారో, లేదా RSS sympathisers, BJP sympathisers, RSS భావజాలంతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు దగ్గర దగ్గర నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో 25 నుంచి 40 లక్షల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఓట్లు షిఫ్ట్ అవుతాయి.
హ్మ్.
ఏది ఒక బలమైనటువంటి ఫోర్స్ అయితే, బలమైనటువంటిగా అంటే పొత్తుకి సరైనటువంటి ఒక 10 సీట్లు 8 సీట్లు ఇచ్చేటట్టయితే అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఓట్ షిఫ్ట్ కాకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి భారతీయ జనతా పార్టీ ఒకసారి పార్లమెంట్ స్థానం గెలుచుకుంటే రేపు పొద్దున ఏమైపోతుంది? అది మళ్ళీ రెండోసారి పొత్తున్నప్పుడు అది ఇవ్వాల్సిందేగా.
హ్మ్. హ్మ్.
అదే స్థానాలు అడుగుతుంది కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఇటు ఓటేయకపోవచ్చు. ఇప్పటి వరకు మనం పొత్తుల సంకీర్ణాలకు ముందున్నటువంటి పొత్తుల సిస్టమ్స్లో చూసుకుంటే తెలుగుదేశం ఓటరు షిఫ్ట్ కారు తొందరగా.
హ్మ్. హ్మ్.
బీజేపీ ఓటర్ షిఫ్ట్ అయ్యారు తెలుగుదేశానికి, కమ్యూనిస్టు ఓటర్ షిఫ్ట్ అయ్యారు తెలుగుదేశానికి, కాంగ్రెస్ ఓటర్ కూడా షిఫ్ట్ అయ్యారు తెలుగుదేశానికి.
హ్మ్.
కానీ తెలుగుదేశం ఓటర్ మాత్రం వేరే వాళ్ళ వైపుకి షిఫ్ట్ అయిన చరిత్ర లేదు.
హ్మ్.
ఏదో నామమాత్రంగా షిఫ్ట్ అవుతారు, అది కూడా అక్కడ లోకల్గా ఉన్న బీజేపీ లీడర్కు ఉండేటువంటి క్రెడెన్షియల్స్ని బట్టి, లైక్ మాణిక్యాలరావు, కామినేని శ్రీనివాసు, విష్ణుకుమార్ రాజు, హరిబాబు, వీళ్ళకి ఏంటంటే కాస్త తెలుగుదేశం యాక్సెస్ కూడా ఉన్నటువంటి వాళ్ళు, ఇది ఉపయోగపడింది.
హ్మ్. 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 హ్మ్.
మాణిక్యాలరావుకి అట్లా తెలుగుదేశం యాక్సెస్ లేదు, కానీ ఆయనకి అక్కడ ఆర్ఎస్ఎస్ ఇంపాక్ట్ బాగా పనిచేసింది మొదటి నుంచి ఉండటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నలుగురు తప్పించి ఏముంది అక్కడ బేసిక్గా.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే తెలుగుదేశం ఓటర్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది మోడీ ఇంపాక్ట్తో ఒకటి.
హ్మ్.
రెండవది, ఇప్పుడు jagan ని ఆర్థికంగా కుంగతీయాలన్నటువంటి తెలుగుదేశం ఆలోచన. ఇప్పుడు వీళ్ళు కోరుకుంటున్నటువంటి మెయిన్ ఉద్దేశం ఏంటి, చంద్రబాబు నాయుడు పొత్తులో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్స్ ముందు మనీ ఫ్లో ఆగిపోవాలి, కేంద్రం నుంచి వచ్చేటువంటి పన్నుల్లో షేరింగో ఇతర పథకాల డబ్బులు ఇవన్నీ ఆగిపోవాలి.
హ్మ్.
ఆగిపోతే ఇప్పుడు ఈ టైంలో ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి కదా, అవి ఆగిపోవాలి.
హ్మ్.
అది ఆగిపోతే అప్పుడు ప్రజల్లో ఒక నెగిటివిటీ వస్తుంది, అప్పుడు ఆల్టర్నేటివ్ చూస్తారు, అప్పుడు తమను చూస్తారు అనేటువంటిది ఒకటి.
తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళడం అనేది ఇప్పుడు అమిత్ షా గారి భేటీలో జరిగేది అంటే ఒక చిన్న ఎక్స్పెక్టేషన్ అంతే. అవసరంగా భావిస్తుందా భారతీయ జనతా పార్టీ, అవకాశంగా తీసుకుంటుందా?
భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం రెండు కోణాల్లో చూస్తుంది. ఒకటి లాంగ్ స్టాండింగ్ వ్యూ, రెండవది తక్షణ ప్రయోజనాలు. ఈ తక్షణ ప్రయోజనం రీత్యా మాత్రమే పొత్తుకి ఇక్కడ అవసరం ఉండాలి,
అవును.
ఏర్పాటు చేసుకోవాలి.
అవును, ఖచ్చితంగా.
లాంగ్ స్టాండింగ్ రూట్లో అయితే మాత్రం పొత్తు లేకుండా చూసుకుంటుంది.
అవును. మరి తక్షణ ప్రయోజనం ఏంటి అంటే?
తక్షణ ప్రయోజనం ఏంటంటే ఇప్పుడు నిన్న ఈయన అన్నారు కదా మోడీ, 370 స్థానాలు ఇండివిజువల్గా గెలుస్తాం, 400 స్థానాలని.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో దక్షిణాది నుంచి బీజేపీని దెబ్బ కొట్టడానికి చాలా పెద్ద ఎత్తున కుట్ర చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, లేదా వ్యూహం అనుకోవాలి. వాళ్ళు కుట్ర అంటారు బీజేపీ వాళ్ళు, అది వ్యూహం అనుకో, కాంగ్రెస్ వ్యూహం.
హ్మ్. అదే. కాంగ్రెస్ వ్యూహం. హ్మ్. హ్మ్.
అందులో భాగంగా దక్షిణాదికి అన్యాయం అనేటువంటి పదాలను అటు కమ్యూనిస్టులతో ఇటు కాంగ్రెస్ పార్టీ వీళ్ళు వాడుతున్నారు. ఇక్కడ తెలంగాణ, కర్ణాటకలో రెండు చోట్ల వాళ్ళ గవర్నమెంటే రావడం, వీటి తమిళనాడులో కూడా వాళ్ళ మిత్రపక్షమే కదా ఉంది. ఓ రకంగా చెప్పాలంటే దక్షిణాదిలో 3 రాష్ట్రాలు బలమైనటువంటి రాష్ట్రాలు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి ఇప్పుడు. కాబట్టి ఈ 3 రాష్ట్రాల్లో నిధులు తగ్గినాయి అని నేను ఏదో ఒక వంక పెట్టాను. నాలుగోది కూడా చూడాలి, కమ్యూనిస్టుల నేతృత్వంలో కేరళ కూడా అదే ఉంది కదా.
హ్మ్.
ఒక్క ఆంధ్రప్రదేశ్ మినహా దక్షిణాది ప్రాంతంలో ఉన్నటువంటి 4 రాష్ట్రాలు కూడా యాంటీ మోడీ సెంటిమెంట్తో రెచ్చగొడుతుంది.
హ్మ్.
ఇక్కడ దక్షిణాదిలో ఇండివిజువల్గా బలం భారతీయ జనతా పార్టీకి లేకపోవడం, కర్ణాటకలో అయితే టగ్ ఆఫ్ వార్ ఉంది, కానీ తమిళనాడులో ఇప్పుడే పుంజుకోవాలనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే కేరళలో వచ్చేటప్పటికి ఇంకా సింగిల్ డిజిట్ మీదనే ఉంది దాని పర్సంటేజ్, ఆంధ్రప్రదేశ్లో 0గా ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఒక పునాది వేసుకోవడానికి ఇప్పుడు తమిళనాడులో అంటే అన్నామలైని ముందు పెట్టి నడుపుతున్నది, కర్ణాటకలో వాళ్ళే స్ట్రాంగ్గా ఉన్నారు.
అవును.
ఇప్పుడు మొన్నటి ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ఫెయిల్యూర్ మీదన తాము గెలవగలం అనుకుంటున్నారు, తెలంగాణలో కూడా అట్లా అనుకుంటున్నారు. అవన్నిట్లో స్కోప్ వచ్చింది. కానీ కేరళ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పూర్తి జీరోగా ఉంది. ఈ రెండు చోట్ల ఏ అవకాశం వచ్చినా పోతే పోయేదేముంది మనకి అని అనుకుంటే తక్షణ ప్రయోజనం వస్తుంది.
హుహు.
ఒక 8, 10 ఇచ్చారు, లేకపోతే ఒక 5, 6 ఇచ్చారు, గెలుచుకుంటే ప్లస్ ఎన్డీఏలో బలమైన భాగస్వామి పక్షం వస్తుంది తెలుగుదేశం పార్టీ.
అయి గెలుచుకుంటే 375, 380 అవుతది. హుహు. హుహు. హ్మ్.
అంటే ఇప్పుడు ఎన్డీఏలోకి ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే ఈ మధ్య కాలంలో ఎన్డీఏలోకి ముగ్గురిని చేర్చుకున్నారు.
హ్మ్.
నిన్న ఆర్ఎల్డి ఉత్తరప్రదేశ్ నుంచి చేర్చుకున్నారు, ఐఎన్డీఐఏ కూటమిని డివిజన్ చేసి తెచ్చుకుని చేర్చుకున్నారు.
హ్మ్.
దాంట్లోని ఐఎన్డీఏ కూటమిలో మరొక భాగస్వామి అయినటువంటి నితీష్ కుమార్ని మొన్ననే బీహార్లో ఇటుకు తెచ్చుకున్నారు.
హ్మ్.
అట్లాగే జేడీఎస్ దేవగౌడ వాళ్ళ పార్టీ ఆల్రెడీ పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఐఎన్డీఏ కూటమి బలపడకుండా చూడటం, అదే సందర్భంలో తాము బలపడటం అన్నటువంటి కాన్సెప్ట్ని చూస్తున్నారు.
ఇక్కడ చిన్న డౌట్. ఒకవేళ ఇండివిడ్యువల్‌గా బరిలోకి దిగిన ఆంధ్రప్రదేశ్‌లో ఆ ఐదో, ఆరో, పదో భారతీయ జనతా పార్టీ తెచ్చుకోలేదా పార్లమెంట్ స్థానాలు?
సింగిల్గా అయితే సాధ్యం కాదు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు.
మోడీ. హ్మ్.
ఎందుకంటే గత 10 ఏళ్ల నుంచి దాని మీద జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో, అంటే 6 ఏళ్ల నుంచి అనుకోవాలి, 2018లో తెలుగుదేశం బయటకు వచ్చినప్పటి నుండి జరుగుతున్నటువంటిది, చేసినవి అది చెప్పుకున్న వార్తలు కవర్ చేసేవాళ్ళు లేడు. అదే సందర్భంలో అది చేయలేదని చెప్పే వాళ్ళకి మంచి మౌసుంది.
హ్మ్.
ప్లస్ సోషల్ మీడియా వింగ్ పరంగా కూడా భారతీయ జనతా పార్టీని అందరూ తొక్కేస్తూనే వచ్చారు.
అదే. హ్మ్.
దాంట్లో నిజం తెలిసి కూడా, అంటే చదువుకున్నటువంటి మూర్ఖులు తమ తమ పార్టీల నాయకుల్ని హీరోలుగా చూపించడం కోసం ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా కేంద్రం చేసిన మంచిని డౌన్ ప్లే చేసి చూపెడతా వచ్చారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమైపోయిందంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు అయితే కష్టం.
హ్మ్.
అంటే ఫస్ట్ ఏంటంటే జనానికి తెలియాలి కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోడ్లు వేశారు, గ్రామీణ ప్రాంతంలో రోడ్లు అనేటువంటిది కేంద్రానికి, కానీ చెప్తున్నాడు ఎవడు?
హ్మ్. అవును. అవును.
అట్లాగే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకు వచ్చినటువంటి నాడు నేడు స్కూళ్ళలో సర్వశిక్ష అభియాన్ కింద 60% నిధులు ఇచ్చారు.
హ్మ్.
అట్లాగే అక్కడ కట్టినటువంటి విలేజ్ క్లినిక్ల్లో 60% ఫండింగ్ కేంద్ర ప్రభుత్వమే.
హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు కట్టినటువంటి ఇళ్ళన్నీ కేంద్ర ప్రభుత్వానియే కదా, 80% ఫండింగ్ వాళ్ళదే, 20% స్థలం కాస్టు, సదుపాయాల కాస్ట్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం.
హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ చెప్తున్నాం మనం, చెప్తాం, కొంతమంది చెప్తారు. కానీ అయినా సరే ఏదోలే ఆడేదో ఇచ్చాడంట మనకేం తెలుసులే, మనకైతే jagan ఇచ్చాడు, మనకైతే బాబు ఇచ్చాడు, ఈ టైప్లో ఉండేటటువంటి పరిస్థితి నుంచి టెంపర్మెంట్ ఇంకా రాల.
హ్మ్.
ఆ టెంపర్ క్రియేట్ చేసేటటువంటి నాయకత్వం లోపమనాలా లేకపోతే ప్రచార లోపమనాలా? సరైనటువంటి మీడియాని ఇక్కడ పెట్టి సెట్ చేసుకోకపోవడం. ఇప్పుడు నార్త్ ఇండియాలో సోషల్ మీడియా ద్వారా సక్సెస్ఫుల్గా వెళ్ళారు, సౌత్ ఇండియాలో అట్లా సోషల్ మీడియా పరంగా కూడా ఒక స్ట్రాంగ్ ఎఫర్ట్ పెట్టలేకపోయారు వాళ్ళు. రెండవది మీడియా పరంగా కూడా ఇప్పుడు రెండో దఫాకి వచ్చేటు 2019కి వచ్చేటప్పటికి నేషనల్ మీడియాలో 60% ఇప్పుడు బీజేపీకి ఫేవర్ అయ్యారు. ఇది ప్రధానమైనటువంటి నెట్వర్క్స్లో 60% ఫేవర్ అయ్యారు. ఆంధ్ర దక్షిణాదిలో చూస్తే కనుక 99.9999% వీళ్ళకి నెగిటివే ఉన్నాయి. అసలు ఎవడున్నాడు వీళ్ళకి ఫేవర్గా బీజేపీ అంటూ?
అవును.
కాబట్టి ఆ సిచ్యుయేషన్ వల్ల ఇక్కడ జనాల్లో నెగిటివిటీ ఉంది తప్పించి పాజిటివిటీ ఇప్పటికిప్పుడు తీసుకురావడం కష్టం. కాబట్టి ఇండివిజువల్గా చేసుకోవచ్చు. అదే జనసేనని కనుక తెలుగుదేశంతో కాకుండా యువతలకు తీసుకురాగలిగితే ఖచ్చితంగా నాకున్న అంచనా వరకు 20 నుంచి 25 స్థానాలు అసెంబ్లీ గెలుస్తారు. అట్లాగే 4 నుంచి 6 దాకా పార్లమెంట్ స్థానాలు గెలుస్తారు. ఇవాళ ఈ అయోధ్య ఇష్యూ తర్వాతన వీటి తర్వాతన 4 నుంచి 6 స్థానాలు పార్లమెంట్ గెలవడం కూడా సాధ్యమే.
అవును. అంటే పాజిటివిటీ పెరిగింది దాదాపుగా. ఓకే, ఆయనే పిలిచినా వీళ్ళే వెళ్ళినా కలవడం అనేది ఖాయం కాబట్టి పొత్తు కూడా ఇంకా ఖాయమని అనుకోవచ్చు.
అదే చూడాలి. అంటే 90% పిలిచారు అంటే పొత్తుదే, ఇక అంకె దగ్గరనే అటు ఇటు ముందు వెనక ఉంటుంది తప్పించి ఉండదు.
అంతే, లేదంటే పిలవరు కదా.
పిలిచారు అంటే పొత్తుకి దాదాపుగా ఖరారు అయిపోయినట్టే అనుకోవచ్చు.
2014 రిపీట్ అవుతుంది అని అనుకోవాలా?
అది చూడాలి పబ్లిక్ ఎట్లా ఉంటుంది అనేటువంటి. ఇప్పుడు ఏంటంటే 2014 రిపీట్ అవ్వాలి అని వీళ్ళ కోరిక. ప్రజలు అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి తేడా ఏంటంటే అప్పుడు jagan మీదన ఒక వ్యతిరేక ముద్ర ఉంది, అతనికి పాలన అనుభవం లేదన్నట్టు. ఇప్పుడు అతని పాలన ఏంటో jagan చూశారు కాబట్టి ఇది బాగాలేదన్నటువంటి కోణంలో వెళ్తున్నారు. కానీ అంటే అప్పుడు ఏంటంటే చంద్రబాబు పాజిటివ్ ఓటు, నేను చాలాసార్లు చెప్పాను, 2014 చంద్రబాబు పాజిటివ్ ఓటు, విడిపోయిన రాష్ట్రాన్ని బాగు చేయగలిగినటువంటి అనుభవజ్ఞుడు చంద్రబాబు అన్నటువంటి ఆ పాజిటివ్ ఓటు కూడా ఎంతవరకు తేగలిగింది అతనికి? అత్యవసరే తేగలిగింది, 102 కదా, అంతే తప్పించి అత్యవసర తప్పించి పూర్తి స్థాయిలో రాలేదు.
అవును. అవును.
అదే 2019 వచ్చేటప్పటికి jagan పాజిటివ్, అది భారీ వ్యత్యాసం వచ్చింది, 150 అనేది 151 అనేది. ఇప్పుడు చంద్రబాబుకి పాజిటివ్ ఉండుంటే అసలు పొత్తుకి ఆయన వెళ్ళడు, అవతల వాళ్ళే బతిమలాడాలి. చంద్రబాబు నాయుడికి ఆ స్థాయి పాజిటివ్ లేదు. చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్, ఈవెన్ పవన్ కళ్యాణ్ కానీ ఆ స్థాయి పాజిటివ్నెస్ లేకపోవడం వల్లే కదా వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకుంది. ఇప్పుడు బీజేపీ కూడా పొత్తు పెట్టుకోవాలనేసి వీళ్ళు అనుకుంటుంది. అంటే పాజిటివ్ ఓటు మీద కాకుండా anti Jagan, anti incumbency vote మీదన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కాబట్టి అది యాంటీ ఇన్కంబెన్సీ అనేటువంటిది 10% ఉందంటే ఇప్పుడు క్రిందసారి 40%, ఇక్కడ 50% అన్నటువంటిది.
అవును.
కాబట్టి ఇప్పుడు వీళ్ళ లెక్క ఏంటి, క్రిందసారి 40 తెలుగుదేశానికి వచ్చింది, ఒక 6 jagan కి వచ్చింది, ఇదే పవన్కి వచ్చింది, 1% బీజేపీకి వచ్చింది, 47 అయిపోయింది.
అవును. అయిపోయింది.
ప్రభుత్వ వ్యతిరేకత ఒక 5 వస్తే చాలు అనేటువంటి లెక్కతో వెళ్తున్నారు ఇప్పుడు.
చాలు. అదే ఆ లెక్క ఎంతవరకు కరెక్ట్ అవుద్దో చూద్దాం. 2014 రిపీట్ అవుతుందా లేదు అంటే మళ్ళీ కథ మొదటికి వస్తుందా? దాదాపు ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో ఉంది పొత్తులకు సంబంధించి. మరికొద్ది గంటల్లోనే దానికి సంబంధించి ఒక క్లియర్ కట్ సమాచారం అయితే రాబోతుంది. తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి చూద్దాం.